ఈ గమ్మత్ చూడురు ఒకసారి. కువైట్ల చేపల పడవలో దేశాన్నే దాటిరట. చేపల పడవలో ఏకంగా దేశాలనే దాటిరు. ఇక ముగ్గురు భారత జాలర్లు ముగ్గురు భారత జాలర్లు కువైట్ నుంచి పది రోజులు ప్రయాణించి ముంబై చేరినటువంటి పడవ. మొత్తానికి కువైట్లో ఒక యజమాని యజమాని యొక్క బాధలను భరించలేక, తను పెడుతున్నటువంటి ఇబ్బందులను భరించలేక ఏకంగా కువైట్లో పడవ ఎక్కి పది రోజుల పాటు ప్రయాణం చేసి మొత్తానికి ముంబై చేరుకున్నారట ముగ్గురు వ్యక్తులు. దేశాలనే దాటినటువంటి ఘనత పడవల. ఇక యజమాని వేధింపులు భరించలేక కువైట్ నుంచి ముంబై వచ్చినటువంటి ముగ్గురు మెచ్చ మత్స్యకారులు యజమాని వేద వేధింపులు భరించలేకనే వచ్చిండ్రట అక్కడ నుండి. ఇక పరాయి దేశంలో పడర పడరాని పాట్లు పడి యజమాని పెట్టే హింసలు భరించలేక స్వదేశం వెళ్ళే సాహసం చేశారు ఇక ముగ్గురు భారతీయులు. అనుకున్నదే తదు తడువు అదు అనుకున్నదే తడువుగా యజమాని పడవనే తమ ప్రణాళికకు ప్రధాన ఆయుధంగా వాడుకున్నారు. ఇంకా ఇంకా ఇందులో గమ్మత్ ఏంటంటే ఏకంగా యజమాని పడవనే వాళ్ళు ఆయుధంగా వాడుకున్నారట. ఆ యజమాని వేధింపులు భరించలేకనే అక్కడ నుండి తప్పించుకున్నారు. ఆ యజమాని పడవలనే ఎక్కి ముంబై చేరుకున్నారు. మొత్తం మీద ఇది భలే ఉంది ముంబై చేరుకున్నటువంటి పరిస్థితి. ఇక అనుకున్నదే తడవుగా యజమాని పడవనే వేసుకొని వచ్చేసారు. ఎవరికి చెప్పకుండా దొంగచాటుగా కువైట్ నుంచి బయలుదేరి సముద్ర మార్గం గుండా నేరుగా ముంబై తీర ప్రాంతానికి చేరుకున్నారు. ఇక పుట్ట నడగడ్డపై కాలు మోపల్ కాలు మోపేలోపే పోలీసులు అరెస్టు చేశారు. ముగ్గురు తమిళనాడు వ్యక్తుల సాహసోపేత అక్రమ అంతర్జాతీయ సముద్ర ప్రయాణ ఉదంతం ఇప్పుడు చర్చాంశనీయమైంది. ఇదే తరహాలో అరేబియా సముద్ర జలాల మీదుగా ముంబైలో అడుగుపెట్టినటువంటి పాక్ ముష్కరులు ఇక మారణహోమం సృష్టించినటువంటి విషయం తెలిసిందే. దీంతో సముద్ర జలాల సముద్ర జలాల మీద ఈ గస్తీపై నీల నీడలు కమ్ముకున్నాయి. ఇక మంగళవారం ఉదయం ముంబై సమీపంలో ఓ ఘటన జరిగింది ఘటన జరిగింది సంబంధిత వివరాలను పోలీసులు బుధవారం వెల్లడించారు. జనవరి ఇరవై ఎనిమిదిన ప్రయాణం షురూ అయిపోయింది వీళ్ళది. జనవరి ఇరవై ఎనిమిదిన తమిళనాడులోని కన్యాకుమారి ప్రాంతానికి చెందినటువంటి తొమ్మిది ఏళ్ల విజయ్ వినయ్ ఆంటోనీ, ఇరవై తొమ్మిది ఏళ్ల జె సహాయ సహాయట్ట ఇక అనీష్, రామనాథపురానికి చెందినటువంటి ముప్పై ఒక్క ఏళ్ల నిట్ నిట్సో డీటోలు రెండేళ్ల క్రితం ఇక బతుకుదెరువు కోసం కువైట్కు వెళ్ళారు. వీరి వృత్తి చేపలు పట్టడం. రెండేళ్ల క్రితం పోయిర్రట వీళ్ళు కువైట్. వీళ్ళ వృత్తి ఏంటంటే చేపలు పట్టే వృత్తి వీళ్ళది.
ఇక ఇక కువైట్లోనూ అదే పని చేసేవారు. కేరళలోని ఇక త్రివేంద్రం నుంచి వీరు కువైట్కు వెళ్ళారు. యజమాని నుంచి వేధింపులు ఎక్కువయ్యాయి. భారత్కు రానియకుండా వారి పాస్పోర్ట్లను ఇక దాచేశారు. ఎలాగైనా కువైట్ నుంచి బయటపడాలని నిర్ణయించుకున్నటువంటి అందుకు ఓనర్ చేపల బోటును ఎంచుకున్నారు. ఇక జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన ప్రయాణం మొదలుపెట్టి సౌదీ అరేబియా, ఖతర్, దుబాయ్, ఇక మస్కట్, ఓమన్, పాకిస్తాన్ మీదుగా భారత జలాల్లోకి ప్రవేశించారు. మొత్తానికి గో ఈ రకంగా దాటుకుంటూ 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 మొత్తం మీద భారత జలాలలో అడుగుపెట్టిరు ఈ ముగ్గురు వ్యక్తులు. ఘోరమైన సాహసం చేసిండ్రు వీళ్ళైతే. ఈ సాహసం మామూలు సాహసం కాదు. మరి ఆ యజమాని వేధింపులు భరించలేకనే వీళ్ళు వచ్చింది. ఇక మంగళవారం ఉదయం ఏడు గంటల ప్రాంతంలో ముంబైలోని ఎల్లో గేట్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అరేబియా సముద్రంలో పెట్రోలింగ్ చేపట్టారు. ఇక సుమాన్ ఆ ససూన్ డాక్ ఇక ప్రాంతంలో వీరి రాకను గమనించారు. ఈ చేపల పడవ నిర్మాణం భారతీయ పడవ పడవలతో పోలిస్తే ఇక విభిన్నంగా ఉండటంతో అనుమానం వచ్చి అడ్డుకున్నారు. అందులోని ముగ్గురికి ముర మరాఠా మరాఠా హిందీ అస్సలు రాకపోవడం, ఇక పొడి పొడిగా ఇంగ్లీష్లో మాట్లాడుతుండటంతో ఇక ఉన్నత అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే నేవీ అధికారులతో పాటు పోలీసులు మూడు పడవల్లో హుటాహుటీన చేరుకున్నారు. బాంబు స్క్విడ్ బాంబు స్క్వాడ్ సిబ్బంది సైతం రప్పించి తనిఖీలు చేయించారు. ఇక పేలుడు పదార్థాలు ఏవీ లేకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. అక్రమంగా భారత్లోకి ప్రవేశించారంటూ ఇక పాస్పోర్టు సంబంధిత సెక్షన్ కింద కేసు నమోదు చేసిరు. అక్రమంగా భారత్లో వచ్చిరు భారతదేశానికి ఇక అరెస్ట్ చేశారు. ముంబైలోని కోర్టులో హాజరుపరచగా ఫిబ్రవరి పదవ తేదీ దాకా పోలీస్ కస్టడీకి అప్పగిస్తూ ఇక మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ ఆదేశాలు ఇచ్చారు. ఇక విదేశీ గడ్డపై వీళ్ళు ఏదైనా నేరానికి పాల్పడ్డారో తెలుసుకోవడానికి తెలుసుకో తెలుసుకో తెలుసుకోవడానికి పోలీసులకు సూచించారు. తెలుసుకోవడానికి ఇక అక్కడ నుండి తప్పించుకొని వచ్చి ఇక తెలంగాణ తెలంగాణను మొత్తం మీద పది రోజుల ప్రయాణం. ఆడేమన్నా ఉద్ఘాటన గిట్లా చేసొచ్చిరా, ఏమైనా నేరాలు గిట్లా పాల్పడి దొంగసాటుగా వచ్చేసిరా, అలాంటివి అయితే తెలుసుకోవాలని పోలీసులకు సూచించారట. ఇక పడవలో జీపీఎస్ స్వాధీనం చేసుకున్న పడవను బాంబు స్క్వాడ్ క్షుణ్ణంగా తనిఖీ చేసింది. ఒక జీపీఎస్ను గుర్తించారు. ఇక సువిశాల సముద్రంలో దారి తప్పకుండా ఉండేందుకు వారు జీపీఎస్ను ఉపయోగించి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. వీళ్లను కువైట్కు తీసుకెళ్లినటువంటి ఏజెంట్ను కెప్టెన్ మదన్గా పోలీసులు గుర్తించారు. ఇక అబ్దుల్లా షర్హిద్ అనేటువంటి మాస్టర్ దగ్గర పనిచేస్తే వాళ్ళు పనిచేసే వాళ్ళం జీతాలు సరిగా ఇచ్చే ఇచ్చేవాడు కాదు. అదేంటని అడిగితే చితకబాదేవాడు. ఇక ఇదే విషయమై కువైట్లోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం. ఇండియన్ ఎంబీసీలోనూ మా గోడు వెల్లబించు వెల్లబిచ్చుకున్నాము.
ఇండియన్ ఇండియన్ సంబంధించినటువంటి ఎంబీసీలో కూడా వాళ్ళ గోడును చెప్పుకున్నారట. అయినా ఎవరు పట్టించుకోలే ఇండియన్లో. ఇక ఫలితం శూన్యం, అందుకే ఇలా పారిపోయి వచ్చామని ఆ ముగ్గురు పోలీసులకు చెప్పారు. వీళ్ళ కుటుంబ వీళ్ళ కుటుంబీకులకు ఇప్పటికే వీరి రాక సమాచారం చేరవేశామని పోలీసులు వెల్లడించారు. ఇక వీళ్ళు వచ్చిన విషయాన్ని అలా కుటుంబాలకు చెప్పిండ్రట. అబ్దుల్లా షేర్ షిద్ అనేటువంటి మాస్టర్ దగ్గర పనిచేసే వాళ్ళం, జీతాలు సరిగా ఇచ్చేవాడు కాదట. జీతాలు ఇవ్వకపోను అప్పుడప్పుడు వంగబెట్టి గుద్దేటోడట. ఇగో ఇలాంటి ఆ పైశాచిక ఆ చర్యలు అంటే మొత్తం మీద ఇష్టానుసారంగా వాళ్ళ మీద ఎగబడడంతో ఆ బాధలు భరించలేక, ఆ హింసను భరించలేక పడవలో పారిపోయి వచ్చేసినామని చెప్తున్నటువంటి ఆ ముగ్గురు వ్యక్తులు.